సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
భారతీయ సంప్రదాయంలో బంగారం ఒక ముఖ్యమైన భాగం. ఎలాంటి శుభకార్యాలకైనా తమ స్తోమతను బట్టి బంగారం కొనుగోలు చేస్తూ ఉంటారు. కొన్ని ప్రత్యేకమైన పండగలకు బంగారం కొంటారు. అయితే బంగారం కేవలం ఆడవాళ్ల ఆభరణాలు మాత్రమే కాదు, మంచి ఇన్వెస్ట్మెంట్ అని అంటారు ఆర్థిక నిపుణులు. ఇంట్లో కాస్త కూస్తో బంగారం ఉంటే గుండె ధైర్యం ఉంటుంది. ఎందుకంటే బంగారం ఎలాంటి ఆపద సమయంలోనైనా ఉపయోగపడుతుంది. కష్టకాలంలో గోల్డ్ లోన్లు తీసుకుని తమ అవసరాలు తీర్చుకుంటారు. గోల్డ్ లోన్లపై కేంద్రం సంచలన నిర్ణయం తీసుకోవడంపై చర్చలు జరుగుతున్నాయి. ఇంతకీ కేంద్రం ఏ నిర్ణయం తీసుకుంది, గోల్డ్ లోన్స్ పై కొత్త మార్గదర్శకాలు ఏంటి అన్న విషయాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఇంట్లో ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టి రుణం తీసుకోవడాన్ని గోల్డ్ లోన్ అంటారు. చదువు, వ్యాపారం, అనారోగ్యం సమస్యలు ఏవైనా కానీ మన వద్ద గోల్డ్ ఉంటే చాలు, ప్రభుత్వ, ప్రైవేటు బ్యాంకుల్లో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకునే అవకాశం ఉంటుంది. ఒకప్పుడు గ్రామాల్లో, పట్టణాల్లో ధనవంతుల వద్ద బంగారం తాకట్టు పెట్టి వడ్డీకి డబ్బులు తీసుకునేవారు. సకాలానికి చెల్లించకుంటే ఆ బంగారం జప్తు చేసుకునేవారు. దీనివల్ల ఎంతో నష్టం జరిగేది. అలాంటి వడ్డీ వ్యాపారుల నుంచి రక్షించేందుకు బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ ఫినాన్స్ కంపెనీలు గోల్డ్ లోన్స్ ఇవ్వడం ప్రారంభించారు. ఈ గోల్డ్ లోన్స్ పై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. Reserve Bank of India non banking finance కంపెనీలకు సంబంధించి గోల్డ్ లోన్ విషయంలో ఒకే నియమావళిని తీసుకురావాలని కోరుకుంటుంది కేంద్రం. ఏ విషయం గురించి ప్రభుత్వం ఆర్బీఐకి అనేక సూచనలు చేసింది. ఇదిలా ఉంటే ఇటీవల గోల్డ్ లోన్ విషయంలో ఆర్బీఐ ప్రతిపాదించిన కొత్త మార్గదర్శకాలపై ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పందించింది. సామాన్యులకు ఆర్థిక అవసరాలను దృష్టిలో ఉంచుకుని కొత్త నిబంధనలను అమలు చేస్తున్నప్పుడు చిన్న రుణాలు తీసుకునే వారిపై ప్రతికూల ప్రభావం చూపకూడదని ప్రభుత్వం పేర్కొంది. కేంద్రం తీసుకున్న నిర్ణయం చిన్న రైతులు, వ్యాపారులు, రైతులకు గొప్ప శుభవార్త అంటున్నారు. ఏప్రిల్ 9న ఆర్బీఐ గోల్డ్ లోన్స్ ముసాయిదాపై మార్గాలు రిలీజ్ చేసింది. గోల్డ్ తనఖా పెట్టి ఇచ్చే లోన్లు ఆ గోల్డ్ మార్కెట్ విలువలో 75% మించకూడదని స్పష్టం చేసింది. అంటే ₹1,00,000 విలువైన పసిడి తాకట్టు పెడితే రుణగ్రహీతకు 75,000 వరకే మంజూరవుతుంది. దీనివల్ల మధ్యతరగతి రైతులు, చిరు వ్యాపారులకు తగినంత లోన్ దొరక్క ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఏ విషయంపై అంటే 1 లక్ష విలువైన బంగారం తాకట్టు పెడితే గరిష్టంగా 75,000 రూపాయల వరకే రుణం మంజూరవుతుంది. ఆర్బీఐ తీసుకున్న నిర్ణయంపై తమిళనాడు రాష్ట్రంలోని రాజకీయ పార్టీలు, రైతు సంఘాలు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశాయి. సీఎం స్టాలిన్ స్వయంగా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కు లేఖ రాశారు. ఏ విషయాలపై స్పందించి ఆర్థిక సేవల విభాగం ఆర్బీఐ జారీ చేసిన ముసాయిదాను సమీక్షించింది. చిన్న స్థాయి బంగారు రుణగ్రహీతలను దృష్టిలో ఉంచుకొని కొత్త మార్గదర్శకాలను ఆర్బీఐ సూచించింది. ఇందులో భాగంగానే 2 లక్షల లోపు రుణాలను ఈ నిబంధనల నుంచి మినహాయించాలని స్పష్టం చేసింది.
ఈ మార్గదర్శకాలు 2026 జనవరి 1 నుంచి అమల్లోకి తీసుకురావాలని ఆర్బీఐకి సూచించింది. కేంద్రం తీసుకున్న నిర్ణయంపై మహిళలు, చిన్నకారు రైతులు, చిరు వ్యాపారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.